సమ్మెలు చేస్తామని అన్ని ఉద్యోగ సంఘాలు, మరి కార్మిక సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు ముఖ్యమంత్రి గారి వినతి చేసి మరి తాత్కాలికంగా విధుల్లో హాజరం జరిగింది ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు. మరి మా నినాదం సేవ్ ఆంధ్రప్రదేశ్, సేవ్ ఏపీఎస్ఆర్టీసీ నినాదాన్ని గ్రామ గ్రామన, గడప గడపన ప్రతి సమైక్యవాదులు నింపాలని స్ఫూర్తితో ఈ రోజు భారీగా ఈ డిపో దగ్గరికి రావడం జరిగింది. మరి సందర్భంగా మన ఏపీఎస్ఆర్టీసీ డిపో మేనేజర్ గారిని వారి యొక్క అమూల్య సందేశాన్ని ఇవ్వాల్సిందిగా, మన కార్మిక పోరాట సత్తాన్ని మనము మరి ముందు ఉవ్వెత్తుగా సాగుదామని తెలియజేస్తూ వారి సందేశాన్ని ఇవ్వాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
Thank you sir. APSRTC ప్రేమతో మీరందరూ కూడా సంకల్పించిన ఈ ఏదైతే సందేశం సేవ్ ఏపీఎస్ఆర్టీసీ సేవ్ ఆర్టీసీ అని ఏదైతే ఉందో, సేవ్ ఆంధ్రప్రదేశ్ అని ఉందో, మరి దానికి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మీరు ఈరోజు ఏదైతే సంకల్పం తీసుకున్నారో ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేసి మరి ఆర్టీసీ రక్షించాలని చెప్పేసి మీరు నిర్ణయించుకున్నారో, నిజంగా మీ సంతోషం. ఇదే మీరు నిర్ణయిస్తే ఆర్టీసీ మళ్ళీ 10 కాలాల పాటు ఇలాగే ఉంటుందని మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Thank you sir. జై జై సమైక్యాంధ్ర. మరి మన ఏపీఎస్ఆర్టీసీ మీద ఒక స్టిక్కర్ కానీ ఒక పెర్మనెంట్ పెయింట్ తో కానీ సేవ్ ఆంధ్రప్రదేశ్, సేవ్ ఏపీఎస్ఆర్టీసీ నినాదాన్ని మనం ఎన్నో పబ్లిసిటీలు మనం ప్రజల్లో తీసుకెళ్తున్నాం. మన ఆర్టీసీ పబ్లిసిటీని కూడా మరి మన డిపో మేనేజర్ గారు టేకప్ చేసి మన అందరికీ మన 13 జిల్లాలకు ఆదర్శంగా సేవ్ ఆంధ్రప్రదేశ్, సేవ్ ఏపీఎస్ఆర్టీసీ నినాదాన్ని పర్మనెంట్ గా మన బస్సుల మీద వేస్తారని మా ఉపాధ్యాయ తరఫున వారికి విన్నపాన్ని చేస్తూ మరి ఆర్టీసీ నాయకులు సత్యబాబు గారు, గణపతి గారు మన మరి 57 గంటలు నిరవధిక నిరాహార దీక్ష చేసి మరి అమలాపురం ప్రజల్లో సమైక్యాంధ్ర స్ఫూర్తిని కలిగించి మరి రాత్రి ఎన్టీవీలో నేను ఉదయం 6 గంటలకు న్యూస్ చూస్తే మన అమలాపురం డిపోలో ఉన్న కార్మిక సోదరులు నినాదాలు చేస్తున్న నాకు వీడియో క్లిప్పింగ్ కనబడింది. మనకు చాలా ఆనందం వేసింది. అందులో మన సోదా గణపతి గారు, సత్యబాబు గారు, మన కార్మిక సోదరులు నినాదాలు చేస్తూ కనబడ్డారు. మరి మన ఆంధ్రప్రదేశ్ లో మన 13 జిల్లాల్లో మన అమలాపురం ఏపీఎస్ఆర్టీసీ మరి ఈ సమైక్యాంధ్ర పోరాటంలో 57 గంటల నిరవధిక నిరాహార దీక్ష చేసి సమైక్యాంధ్ర స్ఫూర్తి నింపిన సోదా గణపతి గారిని వచ్చి వారి ఉద్యమ ఆ సందేశాన్ని వాసిగా కోరుతున్న మా ఉపాధ్యాయ చేస్తున్నాం.
జై సమైక్యాంధ్ర, జై జై సమైక్యాంధ్ర. ఈ రోజున ఆర్టీసీ వారు సమ్మె విరమించి బయటికి రావడం అన్నది మాకెంతో బాధగా ఉన్నా, కొన్ని సమస్యల వల్ల, కొన్ని ఇబ్బందుల వల్ల సీఎం గారు అలాగే రవాణా మినిస్టర్ గారు బొత్స సత్యనారాయణ గారు సమక్షంలో కొన్ని చర్చలు జరగడం వల్ల మేము ఉదయం నుంచి కూడా బస్సులు తిప్పడం జరుగుతుంది. ఏదేమైనా మేము ఉద్యోగాలు చేస్తున్నప్పటికీ కూడా మా మనసులో సమైక్యాంధ్ర ఉద్యమం నాటుకునే ఉంది. ఎప్పుడు మళ్ళా పిలిపించినా జేఏసీ తరఫుని అప్పుడు మేము మళ్ళా సమ్మెలోకి వెళ్ళడానికి మా నాయకత్వం కూడా రెడీగానే ఉంటుంది. అలాగే ఈ రోజున మీరు మాకు సంఘీభావం తెలియజేయడానికి వచ్చిన మీ అందరికీ కూడా, ఉపాధ్యాయులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఆర్టీసీ ఉన్న పరిస్థితులు, కార్మికులకు ఉన్న పరిస్థితులు కూడా ప్రతి గ్రామ గ్రామాన ప్రతి ప్రజలకి కూడా ఈ యొక్క 60 రోజుల్లో తెలియడం కూడా మాకు చాలా మంచిదని మేము భావిస్తున్నాం. ఏదేమైనా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ఉద్యమం రాజకీయ నాయకులు తీసుకుని ఈ సమైక్యాంధ్రాన్ని ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డుగా ఉండాలని మేము కోరుతూ, మళ్ళా ఇటువంటి పరిస్థితుల్లో అయినా సరే మీ అందరితోటి కూడా ఉద్యమం చేయడానికి మేము రెడీగా ఉన్నామని మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.